టీమిండియా తాత్కాలిక సారథి అయిన కె.ఎల్.రాహుల్ ఒక అరుదైన ఘనత సాధించాడు. సౌత్ ఆఫ్రికాతో ఈరోజు జరుగుతున్న నిర్ణయాత్మకమైన మూడో వన్డేలో ఇరవై ఒక్క పరుగులు చేసిన రాహుల్ పద్నాలుగేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఒక క్యాలెండర్ ఇయర్లో వన్డేలలో ముఖ్యంగా వెయ్యి పరుగులు చేసిన తొలి భారత వికెట్ కీపర్ బ్యాటర్గా రికార్డులోకి ఎక్కాడు. పద్నాలుగేళ్ల తర్వాత ఈ ఫీట్ను టీమిండియా మాజీ wicket keeper batter M S Dhoni సాధించాడు. అంటే పద్ పద్నాలుగేళ్ల క్రిందట. కాగా సౌత్ ఆఫ్రికాతో మూడో వన్డేలో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన టీమిండియా ఆచితూచి ఇన్నింగ్స్ను కొనసాగిస్తూనే ఉంది. అయితే రజత్ పటీదార్, సాయి సుదర్శన్ ఇద్దరు కూడా ఓపెనర్లుగా బాగానే రాణించారు. ముఖ్యంగా రజత్ పటీదార్ ఇరవై రెండు పరుగులు చేశాడు. అయితే సాయి సుదర్శన్ మాత్రం పది పరుగులు పది పరుగులు మాత్రమే చేశాడు. ఇక కెప్టెన్ కె.ఎల్.రాహుల్ ఇరవై ఒక్క పరుగులకు అవుట్ కాగా సంజు శాంసన్ నలభై నాలుగు, తిలక్ వర్మ ఆరు పరుగులతో ప్రస్తుతం క్రీజ్లో ఉన్నారు ఈ వీడియో చేసే సమయానికి. ఇరవై ఐదు ఓవర్ల తర్వాత జట్టు స్కోరు నూట పదమూడుగా ఉండగా సౌత్ ఆఫ్రికా బౌలర్లలో ఇక నన్ నండ్రే బర్గర్, హెండ్రిక్స్, ముల్దర్లకు తలొక వికెట్ దక్కింది.